హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో నేను మీకు చెక్కలు తయారు చేసి చూపిస్తానండి. బియ్య పిండితోటి చెక్కలండి ఇవి. చాలా రుచిగా ఉంటాయి, కరకరలాడుతూ చాలా గుల్లగా వస్తాయండి. చాలామందికి బియ్యపిండి చెక్కలు చేస్తుంటే సరిగా ఉడకవు కదా, అంటే మధ్యలోనేమో కొంచెము ఉడకనట్లుగా ఉంటాయి, చుట్టూరు కరకరలాడుతూ వస్తాయి. అలా కాకుండా మొత్తం అంతా కూడా ఈవెన్గా చక్కగా కరకరలాడే విధంగా ఈ బియ్యపిండి చెక్కలను ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే మీరు చూసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ తోటి కూడా షేర్ చేయండి. నా ఛానల్ కనుక మీరు కొత్తగా చూస్తున్నట్లయితే నా వీడియోస్ ఒకసారి మీరు చూడండి. నా వీడియోస్ మీకు నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా ఈ కరకరలాడే చెక్కలని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూపిస్తానండి. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా ఒక గంట ముందు ఈ విధంగా సగ్గు బియ్యము, పెసరపప్పు, అలాగే పచ్చిశనగపప్పు ఈ మూడింటిని కూడా ఇక్కడ నేను చూపిస్తున్న ఈ స్పూన్ తోటి 2 స్పూన్ల చొప్పున వాటర్లో వేసేసుకొని కడిగి తగినంత వాటర్ వేసేసుకొని ఒక గంట పాటు నానపెట్టేసుకోవాలి. మీకు ఇందులో కొంతమందికి పచ్చిశనగపప్పు ఇష్టం ఉండదు కదండి, అలాంటి వాళ్ళు మరొక 2 స్పూన్ల వరకు పెసరపప్పును వేసేసుకొని అలా అయినా చేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం వెడల్పుగా ఉండే ఒక గిన్నె ఒకటి తీసుకోండి. అందులోకి ఇక్కడ నేను మీకు చూపిస్తున్నది వచ్చేసి బియ్యం పిండి అండి, వరిపిండి. మనం రేషన్ బియ్యంతో పట్టించిన పిండి అండి ఇది. ఎప్పుడైనా ఈ పిండి వంటలకి రేషన్ బియ్యంతో చేసిన పిండి అయితే చాలా బాగుంటాయి. ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ గ్లాస్ తోటి నేను ఒక 3 గ్లాసుల వరకు వరిపిండి తీసుకున్నాను. నెక్స్ట్ మనం నానపెట్టేసుకున్నాం కదండి ఈ సగ్గు బియ్యము, పెసరపప్పు, అలాగే పచ్చిశనగపప్పు, వీటన్నిటిని కూడా వాటర్ తీసేసి ఆ పప్పుల వరకు వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి బటర్ వేసుకోవాలి. వెన్నండి, కొంచెం పెద్ద స్పూన్ తోటి ఒక స్పూన్ వెన్న అయితే సరిపోతుంది మనం తీసుకున్న క్వాంటిటీకి. అలాగే ఒక అరకప్పు వరకు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకుని డైరెక్ట్గా వేసేయకుండా ఈ విధంగా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా, వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొంచెం ఘాటున్న పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఒక 5 బాగా పొడవుగా ఉన్న పచ్చిమిర్చిలు తీసుకున్నాను. అలాగే ఈ విధంగా అల్లం ముక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవసరమైతే కొద్దిగా వాటర్ వేసేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఆ గ్రైండ్ చేసిన పేస్ట్ని ఇందులోకి వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 టీ స్పూన్స్ చొప్పున జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ కారపొడి వేసుకోండి. మీకు ఈ కారపొడి వద్దు అనుకుంటే దీని ప్లేస్లో మనం ముందు మిక్సీ జార్లో పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, ఆ టైంలోనే ఇంకొన్ని పచ్చిమిర్చిలు వేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి తగినంత సాల్ట్ వేసేసి ఫస్ట్ వాటర్ ఏమీ కలపొద్దండి. మనం వేసిన బటరు, ఆ పప్పులు అవన్నీ కూడా చక్కగా పిండికి కలిసే విధంగా ఈ విధంగా కొంచెం రబ్ చేస్తూ పిండిని కలుపుకోండి.
అలాగే ఒకసారి అలా కలిపేసుకున్న తర్వాత పొడిపిండిని ఒకసారి టేస్ట్ చూడండి. మీకు ఏదైనా సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకోండి. ఈ వాటర్ వచ్చేసి నార్మల్ వాటరేనండి, అంటే వేడి నీళ్ళు కాదు, నార్మల్ వాటర్. మనం బటర్ వేసాం కాబట్టి, వెన్న వేసాం కాబట్టి చాలా గుల్లగా వస్తాయి. ఇంకా వేడి నీళ్ళతో కలపాల్సిన అవసరం లేదండి. ఇన్ కేస్ మీకు కనుక బటర్ వేయకపోతే అప్పుడు మీరు వేడి నీళ్ళతోటి పిండిని అయితే కలుపుకోండి. నీళ్ళు కూడా ఒకేసారి వేయొద్దండి, వేయకుండా కొంచెం కొంచెంగా మనం చూసుకుంటూ ఉన్న పొడి పిండిని బట్టి వాటర్ అనేది వేసుకోండి. నాకైతే ఒక 1.5 గ్లాస్ వరకు వాటర్ పట్టినాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి అయితే ఈ విధంగా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. మీరు కనుక ఎక్కువ క్వాంటిటీ చేసుకునేటట్లయితే పిండి ఆరిపోకుండా పైన ఏదైనా ఒక క్లాత్ వేసేసుకోండి. ఇప్పుడు కొంచెం నూనె తీసుకొని ఈ విధంగా చేతులకి అరచేతులకి అప్లై చేసేసుకొని, మనము గోళీలు ఉంటాయి కదండి మనకి, ఆ గోళీల కంటే కూడా కొంచెం పెద్ద సైజు చేసుకోండి. అదైతే కరెక్ట్గా మీడియంగా ఉంటాయండి చెక్కల సైజు. మీకు కావాలంటే చిన్నవైనా చేసుకోవచ్చు, లేదంటే ఇంకొంచెం పెద్దవైనా చేసుకోవచ్చు. కానీ ఇట్లాగా ఈ సైజు అయితే కరెక్ట్గా ఉంటాయి. మనం పిండిని గట్టిగా కలుపుకున్నాం కాబట్టి మనము అస్తమానం మనకి ఆయిల్ రాయాల్సిన అవసరం ఉండదండి. చేతులకి ఒకసారి రాసేసుకుంటే సరిపోతుంది. అదే మరి కనుక మీకు పిండి లూజ్ అయింది అనుకుంటే కొంచెం చేతులకి అలా అంటుకుంటూ ఉంటుంది. ఇలాగ ఒక హాఫ్ వరకు అయితే నేను ఇలాగ బాల్స్ తయారు చేసి పెట్టుకున్నానండి. మిగతా పిండి మీద ఈ విధంగా క్లాత్ కవర్ చేస్తున్నాను పిండి ఆరిపోకుండా. ఇప్పుడు ఏదైనా ఒక పాలిథిన్ కవర్ ఒకటి తీసుకోండి, కొంచెం పెద్ద సైజులో ఉండేది. ఆ కవర్కి ఈ విధంగా కవర్ మొత్తం కూడా అంటే ఈ విధంగా నూనెని అప్లై చేసుకోండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ బాల్స్ని ఇలా కొంచెం ఒకదానికి ఒకదానికి టచ్ అవ్వకుండా ప్రెస్ చేసినప్పుడు కొంచెం దూరంగా పెట్టేసుకుని పైన కూడా మరొక కవర్ పెడుతున్నారు కదా, ఆ కవర్కి కూడా ఆయిల్ అప్లై చేసేసుకోండి. ఆయిల్ అప్లై చేసి కొంచెం ఫ్లాట్గా ఉండే గిన్నె కానివ్వండి, ఏదైనా గ్లాస్ కానీ తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకోవాలి. మనకి థిక్నెస్ కూడా మరీ ఎక్కువ ఉండకూడదండి. లావుగా ఉన్నాయంటే చెక్కలు వేగకుండా కొంచెం మీరు కొంతమందికి చెప్పాను కదా గట్టిగా ఉంటాయి అని చెప్పాను కదా, అలా వస్తాయి. అలాగని మరి పల్చగా కూడా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. అప్పుడే మనకి కరెక్ట్గా ఫ్రై అవుతాయి. ఇలా అన్నీ కూడా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి అస్సలు అతుక్కోదండి కవర్కి. అలాగే ఈజీగా కూడా వచ్చేస్తాయి మనకి. ఇలా తయారు చేసుకున్న ఈ చెక్కల్ని ఒక క్లాత్ మీద వేసేసుకోండి. మీకు అవసరమైతేనే మరలా ఆయిల్ రాసుకోండి కవర్కి. జనరల్గా మీరు పిండి కనుక కరెక్ట్గా కలుపుకున్నారంటే ఆయిల్ అస్సలు రాయాల్సిన అవసరం ఉండదండి, ఒకసారి రాస్తే సరిపోతుంది. మీకు కనుక ఇంట్లో పూరి ప్రెస్ అందుబాటులో ఉంటే ఇప్పుడు పైన కింద ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదండి, వాటి మీద కూడా ఇలాగ పాలిథిన్ కవర్ వేసేసుకొని ఆయిల్ అప్లై చేసుకోండి. నెక్స్ట్ ఈ విధంగా ఇలా ప్రెస్ చేసేసుకోండి. నేనైతే ఇలాగే చేసుకుంటానండి, చాలా ఈజీగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, పిండి కూడా అసలు అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తాయి.
మీకు కనుక చిన్న సైజులో ఉన్నాయి అనుకుంటే balls at a time 2, 3, 4 అలా కూడా పెట్టుకోవచ్చు. కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకున్నారంటే ఒకదానికి ఒకదానికి టచ్ అవ్వకుండా ఈజీగా వచ్చేస్తాయి. చాలా ఈజీగా పని అయిపోతుంది ఇలాగైతే. ఇలాగా ఒక 2-3 ఆయిల్కి సరిపడా చేసేసుకోండి. చేసుకున్న వాటిని ఈ విధంగా ఒక క్లాత్ మీద వేసేసుకోండి. ఇలా క్లాత్ మీద పెట్టేసుకోండి. ఒక 2-3 ఆయిల్కి సరిపడా చేసేసుకొని మిగతా పిండిని కూడా ఈ విధంగా బాల్స్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టాం కదండి, ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్లో వేసేటప్పుడు ఈ విధంగా ఈజీగా వచ్చేస్తాయండి. మనము చేత్తో ఇలాగ తీసేసుకుంటూ అస్సలు అతుక్కోవు పిండి కూడా. ఒకసారి ఆయిల్ బాగా హీట్ అయ్యిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాగ ఇమీడియట్గా పైకి వచ్చింది అంటే పిండి ముద్ద మనకి కరెక్ట్గా హీట్ అయినట్లు. ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా చెక్కలన్నింటిని కూడా ఒక్కొక్కటిగా ఇలాగ వేసేసుకోండి ఆయిల్లోకి నెమ్మదిగా. ఫస్ట్ ఒక నిమిషం పాటు అలా వేగనివ్వండి. ఇమీడియట్గా గరిటె పెట్టొద్దండి. వాటంతట అవే ఈ విధంగా కొంచెం ఉడికిన తర్వాత పైకి వచ్చేస్తాయి. పైకి వచ్చిన వాటిని గరిటెతోటి రెండు వైపులా కూడా బాగా మంచి కలర్ వచ్చేంత వరకు అలాగే మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని జాలి గరిటెతో తీసేసుకొని పక్కన వేరొక గిన్నెలోకి వేసేసుకోండి. బియ్య పిండితో చేస్తున్నాం కాబట్టి ఆయిల్ కూడా అస్సలు లాగవండి ఇవి. ఇప్పుడు రెండో వాయి సేమ్ ఇదే విధంగా వేసేసుకోండి. ఈ చెక్కలు చేయడానికి ఇద్దరు ఉంటే మనకి ఈజీగా ఉంటుందండి. ఒకళ్ళు ప్రెస్ చేస్తూ ఒకళ్ళు వేయించుకుంటూ ఉంటే పని ఈజీగా అయిపోతుంది. కొంచెం పిండితో అయితే మనము చేసేసుకోవచ్చు. ట్రై చేయండి ఈ రెసిపీని అయితే. ఇవి మీకు 2-3 వీక్స్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.